పాత సర్కారోళ్ళు పదేళ్లలో చేయలేని పనులు ఒక్క ఏడాదిలోనే చేసినామని అంటుర్రు సర్కారోళ్ళు. పదేండ్ల సంధి రాష్ట్రాన్ని తీరొక్క తీర్ల ఎగిరబెట్టుకుంటూ వస్తే అంతా ఒక్క ఏడాదిలోనే నాశనం చేసిర్రు అని అంటుర్రు ఎగస్ పార్టీ వాళ్ళు. షేయి పార్టీ వాళ్ళు గద్దెనెక్కి ఏడాది అవుతుంది కాబట్టి పార్టీల నడుమ పంచాయతీ మస్తు గట్టిగా నడుస్తుంది. ఇగో మొన్న పువ్వు పార్టీ వాళ్ళు ఛార్జ్ షీట్ రిలీజ్ చేస్తే ఇక ఇప్పుడు కార్ పార్టీ వాళ్ళు ఛార్జ్ షీట్ రిలీజ్ చేసిర్రు. గా ముచ్చట్లేంటి చూద్దాం పారి.
సర్కారోళ్ళ సంబురాలు, ఎగస్ పార్టీ వాళ్ళ ఎత్తిపోతలు. తెలంగాణలో భలే రంజుగా నడుస్తాంది రాజకీయం. పోటాపోటీ ముచ్చట్లతోని ఎవ్వరికెవ్వరు తాగుతలేరు. ఇగురబెట్టినాము అని సర్కారోళ్ళు అంటుంటే ఇచ్చుకపోతున్నదని ఎగస్ పార్టీ వాళ్ళు దుబ్బెత్తిపోస్తున్నారు. ఈసారి కారు పార్టీ వాళ్ళు సర్కారోళ్ళ ఏడాది పాలన మీద ఛార్జ్ చీటీ విడుదల చేసిండ్రు. చెయ్యి పార్టీ వాళ్ళను గద్దెనెక్కిస్తే ఇగో గిట్ట చేసిండ్రు అన్నట్టు మాజీ మంత్రి harish Rao సారు టీవీలో చూపించుకుంటా మరి అందరికి ముచ్చట్లు చెప్పిండు.
డిసెంబర్ తొమ్మిది నాడే రుణమాఫీ చేస్తా అని ప్రమాణం చేసిండు. ఏడవ తారీఖు తన ప్రమాణ స్వీకారం అయింది తప్ప రైతులకు చేసిన ప్రమాణం మాత్రం మర్చిపోయింది. బీఆర్ఎస్ పార్టీ మేము వెంబడబడ్డాం, పదే పదే ప్రశ్నించినాం. మేము ప్రశ్నిస్తే మా సవాల్ స్వీకరించి పంద్ర ఆగస్టు కల్లా ఈ రాష్ట్రంలో రైతు రుణమాఫీ పూర్తి చేస్తా అని చెప్పింది. ఏం జరిగిందో రాష్ట్రంలో ఉండే రైతులకు తెలుసు, మీకు కూడా తెలుసు. రేవంత్ రెడ్డికి ప్రభుత్వం అంటే లంక బిందెలు తవ్వుకోవడమే తెలుసు రేవంత్ రెడ్డికి. అందుకే ఈ ముఖ్యమంత్రి ఇప్పుడు మూసీ నదిలో మూసీ సుందరీకరణ పేరిట నిజంగా లంకె బిందెల్ని ఎలా తెచ్చుకోవాలని ఆయన ఆలోచన చేస్తున్నట్టు అనిపిస్తుంది నాకు. లంకె బిందెల కోసమే మూసీ ప్రాజెక్ట్ చేపట్టిండు.
అన్ని లొల్లులే అయితాన్నాయి, అందరూ రోడ్డు ఎక్కిండ్రు అన్నట్టు మాట్లాడిండు మాజీ మంత్రి. చెయ్యి పార్టీ వాళ్ళు ఆగమాగం చేస్తాండ్రు అన్నట్టు ముచ్చట్లు చెప్పిండు. ఇగిదిట్లుంటే ఇవాళ కొత్తగా ఏమున్నది, గద్దెనెక్కినాక నెల రోజులకే సాపిచ్చుడు సురువు చేసిండ్రు. అప్పటి సందికి ఇవే ముచ్చట్లు చెప్తున్నారు. పబ్లిక్ అన్ని తెలుసు అన్నట్టు కారు పార్టీ వాళ్ళ మీద కోపానికి వస్తున్నారు మంత్రి సార్లు.
దళితుని సీఎం చేయకపోతే తలకాయ తీసేసుకుంటాను. మూడు ఎకరాల భూమి ఇవ్వకపోతే తలకాయ తీసేసుకుంటాను. కేజీ టు పీజీ అన్నాడు. అట్లా బిడ్డ వస్తే అల్లుడు వస్తే ఆడపనుకుంటావు. అట్లా లక్ష లక్ష హామీలు ఇచ్చినాం మేము. నాలుగు వందల హామీల రెండు వందల హామీలు అమలు చేసినాం. harish Rao, కేటీఆర్ ఒకటి మామూలు ఎమ్మెల్యేలు. ఒకరు మామ పేరు చెప్పుకొని ఒకరు తండ్రి పేరు చెప్పుకొని ఎమ్మెల్యేలు అయ్యిండ్రు. మేము తండ్రి చాటు మామ చాటు పిల్లలం కాదు.
అటు పువ్వు పార్టీ వాళ్ళు కూడా తాపకోకాడ మీటింగులు పెడుతున్నారు, మైకుల ముంగట ముచ్చట్లు చెప్తున్నారు, సర్కారు వాళ్లకు సూటి పెడుతున్నారు. అయితే ఎగస్ పార్టీ వాళ్ళు ఎంత ఎత్తిపోసినా సర్కారు వాళ్ళు మాత్రం తగ్గేదేలే అంటారు. ఈ వారం పద్దినాల సందే జిల్లాల పోంటి తీరొక్క తీర్ల ఎలుగుల చేసే పనులకు శ్రీకారం చుట్టిండ్రు. ఐతారం కూడా IT శాఖ విజయోత్సవాలు చేసిండ్రు. ఇప్పటి సంధి పబ్లిక్ కు ఇంటర్నెట్ కూడా సర్కారోళ్లే ఇస్తారట. ముందుగాలనైతే పెద్దపల్లి జిల్లా అడవి శ్రీరాంపూరు, సంగారెడ్డి జిల్లా సంగంపేట, నారాయణపేట జిల్లాల మద్దూరు గీ మూడు ఊర్లల్లో ఇండ్లలకు ఇంటర్నెట్ ఇచ్చుడు సురువు చేసిండ్రు. తొలుత మూడు నెలలు పిరి ఆట, అటెనక తోడెం పైసలు తీసుకుంటారట. ఏమైనా ఎవళ్ళ ముచ్చట్లు ఎట్లున్నా ఏడాది నిండిన సంబురాన సర్కారోళ్ళు తీరు తీరు ఎగురం చేస్తాండ్రు అనుకుంటారు ఇప్పుడు పబ్లిక్.